Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దానియేలు గ్రంథం రాసి దానియేలు గ్రంథంలో ఐదో అధ్యాయంలో నెబుకద్నెజరు కుమారుడైన బెల్షస్సరు రాజు ఒక విందు ఇస్తా ఉన్నాడండి. ఎవరికి ఇస్తున్నాడంటే తన ఉపపత్నులకి, తన రాణులకి, అంటే తన భార్యలకి, మరి తన అధికారులకి, తన రాజ్యంలో ఉన్న అధికారులకి వెయ్యి మందికి ఇస్తా ఉన్నాడండి. వెయ్యి మంచి విందు ఇస్తా ఉన్నాడు. ద్రాక్ష రసం కావచ్చు, వారు ఏదైతే కోరుకున్నారో అది భోజనం కావచ్చు, ఇంకా మరి ఏదైనా కావాలని చెప్పేసి ఇంకేది కావాలంటే అది కూడా వెయ్యి మందికి అండి విందు తయారు చేసి ఇస్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న పొరపాటు చేశాడండి. ఏం చేశాడంటే ఇజ్రాయెల్ దేశం నుంచి బబులోను దేశానికి కొనిపోబడిన వస్తువులు ఉంటాయి కదండి, వెండి అయితేనేమి బంగారం అయితేమి, అవి ఆలయంలో గ్లాసులు ఉపయోగించాడంటండి. వెండి గ్లాసులు కావచ్చు, బంగారం గ్లాసులు కావచ్చు, ఆ మందిరంలో పనిచేసే ఉపకరణాలు ఉంటాయి కదండి, గిన్నెలు, పెద్ద పెద్ద గిన్నెలు, అండీలు కావచ్చు, అవన్నీ ఉపయోగించాడంట. ఉపయోగించి ఏం చేశాడంటే తన గ్లాసులు, వెండి గ్లాసులు, బంగారు గ్లాసులు ద్రాక్ష రసం తాగుతూ ఉన్నారంటండి. తాగుతూ ఉన్నప్పుడు ఆ పార్టీ ఇస్తూ ఉన్నారు, చక్కగా భోజనం చేస్తూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు. అటు సడన్గా ఒక దేవదూత వచ్చిందంటండి. దేవదూత వచ్చి ఇక్కడున్న బెల్షస్సరు రాజు ఉంటాడు కదండి, అక్కడ ఉండే గది ఉంటుంది కదా, ఆ గదిలో ఒక దేవదూత వచ్చి గోడ మీద రాసిపోయిందండి. రాసిపోయింది, ఏదో గీతలు రాసిపోయింది. రాసిపోయిన తర్వాత ఈ బెల్షస్సరు రాజు మోకాళ్ళు గడగడ వణుకుతున్నాయి అంటే, మోకాళ్ళు కొట్టుకుంటున్నాయి, చేతులు వణుకుతున్నాయి అంట. వాళ్ళు పిలిపించాడంట, చాలా మందిని పిలిపించాడు, మాంత్రికులను పిలిపించాడంట, జ్యోతిష్యులను పిలిపించాడంట. ఏమండి, అనేకులు నిప్పులు గుండాలు నడిచేవాళ్ళు శకుని గంటను పిలిపించాడంట. ఈ భాష ఏంది అని చెప్పేసి అర్థం అని చెప్పేసి మాట్లాడితే ఇది ఎవరు చెప్పలేకపోయారండి. అక్కడ ఉన్న వారు ఎవరు చెప్పలేకపోయారు. అదేంది, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, ఈ జ్యోతిష్కులు అయితేనేమి, మాంత్రిక మంత్రికులు మాంత్రికులు అయితేనేమి అనేకులు ఉన్నారు కదా, చెప్పలేకపోవడం అని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు ఒక అతను పనిచేస్తే అతను అంటున్నాడు, అయ్యా నీ తండ్రి కాలంలో ఒక మంచి జ్ఞానవంతుడు ఉన్నాడు, మంచి వివేచన కలిగిన వాడు ఉన్నాడు, కళల మర్మాలు చెప్పగలిగిన వాడు ఉన్నాడు, ఆయన దానియేలు అంటారయ్యా. నీ తండ్రి కాలంలో ఆయన ప్రధానమంత్రిగా ఉన్నాడు, నూట ఇరవై ఏడు సంస్థల మీద అంటే ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆయన ఆయన్ని కూడా మీ మీ నాన్న కూడా ఇలాగనే కల వచ్చింది, ఆ కలభావాన్ని ఆయన చెప్పాడు, ఆయన సత్కరించాడు అని చెప్పేసి మాట్లాడాడండి. సత్కరించి మా మామూలుగా ఇది బాగా మంచి సత్కరించాడని చెప్పి మాట్లాడితే పిలవండి అని చెప్పేసి మాట్లాడాడండి. పిలిచినప్పుడు, అయ్యా నాకు ఇలా వచ్చింది, నేను ఇలా మేమందరం కూడా ద్రాక్ష రసం తాగుతున్నప్పుడు, మద్యం తాగుతున్నప్పుడు, మంచి భోజనం చేస్తా ఉన్నప్పుడు ఒక దేవదూత వచ్చింది, ఈ గోడ మీద రాసిపోయింది, అయ్యా మా రాజ్యం, ఈ రాజ్యంలో ఉన్న అనేకులు కూడా ఉన్నారు కానీ వీళ్ళందరూ కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు అని చెప్పేసి ఆ రాజుగారు అంటా ఉన్నారండి. సరే అని చెప్పేసి కొంత సమయం ఒక గంట ప్రార్థన చేయగానే, ఏమండి కన్నీరు ప్రార్థన, ఆయన దానియేలుకు అలవాటే కదా, ప్రార్థన చేయగానే ఆ దాని విషయ భావన తెలిసిపోయిందండి. ఏం తెలిసిపోయిందంటే చూడండి, మేనే మేనే టెకేల్ ఉపార్సిన్ అని చెప్పేసి రాసిందండి. అంటే నీ రాజ్యంలో నీ లెక్క సరి చేయడం అయింది అంటున్నాడండి. అంటే నువ్వు త్రాసులో ఉన్నావు రాజుగారు, నువ్వు త్రాసులో ఉంటే నీ పాపం ఎక్కువ అయిపోయింది, పుణ్యం తక్కువ అయిపోయింది అన్నట్లుగా చెప్పాడండి. చెప్పాడు, నువ్వు సరి చేయడం అయింది, నీ రాజ్యం తీసుకుపోయి వేరే రాజ్యాలకి అంటే వేరే రాజ్యాలకి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. ఎవరు? దానియేలు గారు చెబుతూ ఉన్నారు, నీ రాజ్యం తీసుకుపోయి వేరే రాజ్యానికి తీసుకు వెళ్తున్నారని చెప్పేసి. మరి అప్పుడైనా పశ్చాత్తాపడితే బాగుండేదండి. పొరపాటు జరిగింది, ఈ యెరూషలేములో ఉన్న దేవుని మందిరంలో పాత్రలు వాడాము, మేము ద్రాక్షారసం తాగాము, మందు తాగాము, విందులు చేసాము, వినోదాలు చేసాము, మరి ఒక దేవదూత వచ్చి రాయటం చాలా పొరపాటు, తప్పని చెప్పేసి పశ్చాత్తాపడితే ఎలా ఉండేదనండి. అది సరే సరే అని చెప్పేసి కలభావం నమ్మదగింది అని చెప్పేసి ఏమండి అతను ఉదారంగు వస్త్రాలు ఇచ్చారంట దానియేలు గారికి. ఇంకా మెడలో మంచి బంగారపు ఉంటుంది కదండి, బంగారంతో ఆయనకి సత్కరించారంట. మరి నూట ఇరవై సంస్థానాల మీద ఏమండి నూట ఇరవై సంస్థల మీద నూట ఇరవై మంది అధికారులు ఉన్నారంట. ముగ్గురు ఇంకా వాళ్ళపైన ముగ్గురు గొప్ప ఇంకా ముఖ్యమైన అధికారులు ఉన్నారు. అందులో మొదటి వాడంట దానియేలు. ఆయన సత్కరించారంటండి. అంతా బాగానే ఉంది ఏమండి, అంతా బాగానే ఉంది. ఏది నూట ఇరవై సంవత్సరాలు బాగానే ఉంది. ఇతను ఏం సత్కరించలేదు, కానీ ఈ రాజుగారికి నెక్స్ట్ సత్కరిస్తారు. కాకపోతే ఆ రోజు ఆయన చేయాల్సిన సత్కారం అయితే ఏదైతే ఉందో వెండి అయితే లేకుంటే ఏదండి బంగారంతో తల తన తన మెడలో వేయటం కానీ ఉదరంగా వస్త్రాలు వేయటం కానీ చేశాడు. ఆ రోజు నైటే ఆ రాజు ఏమండి బల్సర్ రాజు హతుడు హతుడైపోతాడండి. చెప్పిన విధంగా వేరే రాజు వేరే రాజు దేశస్తుల రాజుల చేతిలో ఆయన హతుడైనట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. చూడండి, ఆయన ఆయనకి తెలియదు ఏది ఇది నా తండ్రి గారు పలానా దేశం నుంచి పలానా రాజ్యం తీసుకొచ్చారు కానీ వీటిని ఉపయోగించకూడదని తెలియదండి. అంటే గర్వం పట్టిన వాడే అహంకారపూర్వకంగా చేసినట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. అంటే తండ్రి చేశాడు, ఒకసారి పశ్చాత్తాపడ్డాడు. అతను ఏడు సంవత్సరాలు వచ్చేసరికి ఏముండే ఎవరు వాళ్ళ తండ్రి నెబుకద్నెజరు ఉన్నాడు కదా, మరి గడ్డి మేసాడు, పక్షిరాజు వలె కొమ్ములు నెత్తి మీద కొమ్ములు ఉన్నాయి. అతను ఏడు సంవత్సరాల మధ్య గాడిదల మధ్య తిరిగాడు, మళ్ళీ పశ్చాత్తాపడి రాజు అయ్యాడు. మనం కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనస్సును గర్వించినట్లుగా లేఖనాలు తెలియజేస్తుంది. ఆ మనస్సును గర్వించడం వల్ల ఇతను హతుడైనట్లుగా లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. అంటే ఏదైతే ఉపయోగించుకునే ఉపకరణలు ఉపయోగించాడో అది గ్లాసులు కావచ్చు, బంగారు గ్లాసులు, వెండి గ్లాసులు కావచ్చు, ఆ యెరూషలేములో ఉన్న గుళ్ళో ఉంటాయి కదండి ఉపకరణ, అనేకమైన ఉపకరణలు ఉంటాయి కదా, అవి బంగ్ మంచి మంచి ఉపకరణలు ఉపయోగించడం వల్ల ఈ శాపం వచ్చిందని అతను తెలుసుకోలేకపోయాడండి. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాండి. చూడండి, ఆ తర్వాత కాలంలో దానియేలు కూడా నూట ఇరవై సంవత్సరాల మీద మొదటి అధికారిగా ఉన్నాడంటండి. అంటే నూట ఇరవై సంవ చూడండి నూట ఇరవై సంవత్సరాల మీద మొదటి ముందు నూట ఇరవై మంది ఎంచుకున్నారు మంత్రులుగా. వాళ్ళలో ముగ్గురు మళ్ళీ ఉన్నారంట. ఆ ముగ్గురులో ఈయన మొదటి ప్రధానిగా ఉన్నాడంట. ఎవరు? దానియేలు గారు. చూడండి, బెల్సర్ రాజు చివరికి హతుడైనట్లుగా లేఖనాలు తెలియజేస్తాం. మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా.